హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome back to our channel. Strawberry తోట అని థంబ్‌నెయిల్‌లో పెట్టి ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్తున్నాను అనుకుంటున్నారా? కాదండి. UKలో పొలాలన్నీను సిటీకి చాలా దూరంగా ఉంటాయి కదా! అందుకే కొంచెం అడవుల మధ్యలో ఉండి వెళ్ళే అలా మీకు కొంతే చూపించానండి. చాలా దూరం అయితే మేము వచ్చాము. స్ట్రాబెరీ తోటకైతే వచ్చేసాము. మా పిల్లలు ఎంతో ప్రేమగా ఇద్దరు మంచిగా వెళ్తూ ఉన్నారు కదా! ఈ ఇంట్లో ఎప్పుడు ఇలా ఉండరండి. ఎప్పుడు చూస్తే కొట్టుకునే ఉంటారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది వాళ్ళకి చూసి. మేము స్ట్రాబెరీ తోటకైతే ఎంటర్ అవ్వగానే మాకైతే ఇక్కడ ఒక పాలీ హౌస్ కనిపించింది. ఈ పాలీ హౌస్‌లో వాళ్ళు స్ట్రాబెరీ ఫార్మింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పికింగ్ కూడా మేము ఇక్కడ నుండే స్టార్ట్ చేయాలి. మాలానే చాలామంది వచ్చారు స్ట్రాబెరీస్ పిక్ చేయడానికి. ఈ ఫామ్‌లో అయితే స్ట్రాబెరీసే కాకుండా వేరే చాలా వెరైటీస్ ఫ్రూట్స్ చెట్లయితే ఉన్నాయి. అవైతే తర్వాత చూపిస్తాను, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే స్ట్రాబెరీ పికింగ్ అయితే చేసేద్దాం. ఇక్కడైతే ఎక్కువగా స్ట్రాబెరీస్ కనిపించట్లేదు. అందుకనే బయట ఫీల్డ్‌కెళ్తే బోల్డుంటాయని మేమైతే ఇక్కడ కొన్ని పిక్ చేసి బయట ఫీల్డ్‌కైతే వచ్చాము. ఇక్కడ చూసి నా మతైతే పోయిందండి. నా జీవితంలో ఫస్ట్ టైము ఇన్ని స్ట్రాబెరీస్, ఇంత మంచి స్ట్రాబెరీస్ చూశాను. నా జీవితం అయితే ధన్యమైపోయిందండి. స్ట్రాబెరీ క్రాప్‌ని గ్రో చేయడానికైతే ఇదే మంచి వెదర్ అన్నమాట. 15-25 డిగ్రీస్ ఉంటే స్ట్రాబెరీస్‌కి ఇంకా తిరుగులేదు. అంత మంచిగా క్రాప్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా! ఇప్పుడు మాకు ప్రస్తుతానికైతే 15-20 డిగ్రీల లోపే ఉంటది టెంపరేచరు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. నైట్ అవుతే ఇంకా కొంచెం చల్లబడిపోతుంది. దీనివల్ల, ఈ చల్లదనం వల్ల ఈ స్ట్రాబెరీస్ ఇంత మంచిగా వచ్చాయి. ఇండియాలో ఇంత మంచి క్రాప్ అయితే వేస్తూ ఉన్నారా? ఇన్ని స్ట్రాబెరీస్ మీరు ఎప్పుడైనా చూసారా? చూసే వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని మొత్తం చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఇక్కడ స్ట్రాబెరీ కల్టివేషన్ ఎలా చేస్తున్నారో మీకు చూపిస్తాను. మీకు కూడా ఏదైనా యూజ్ అవ్వచ్చేమో. ఇప్పుడు మీకు స్ట్రాబెరీ తోటని చూపిస్తూ కొంచెం ఇక్కడ వ్యవసాయం కోసం మాట్లాడుకుందాం. నేను కనిపించట్లేదని ఫీల్ అవ్వకండి. స్ట్రాబెరీస్ చూపిస్తున్నాను కదా, మధ్యలో నేనెందుకు? ఎక్కువ సోది లేకుండా వ్యవసాయం కోసం మాట్లాడుకుందాం. ఈ ఫామ్‌కి అయితే మేము ఎంట్రీ ఫీజు అయితే లేకుండా ఫ్రీగానే వచ్చాము. ఇక్కడ మనకి నచ్చిన వెజిటబుల్స్ కానీ, పళ్ళును కానీ ఇంకా మనం పిక్ చేసుకొని వెళ్ళినప్పుడు అక్కడ పర్ కిలో ఇంత అంత ఉంటుంది. మనం పే చేసుకొని వెళ్ళడమే. ఈ వ్యవసాయం మీకు బాగానే అనిపిస్తుందా? నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ వ్యవసాయం చాలా ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ లేబర్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి గంటకి ఇక్కడ ఒక లేబర్‌కి 800 నుంచి 1000 రూపాయలు వాళ్ళకి పే చేయాల్సిందే. ఇక్కడ స్ట్రాబెర్రీ కిలో వచ్చేసి 7 నుంచి 8 పౌండ్లు ఉంటది. ఇంకా రైతు వచ్చేసి అక్కడ పని చేసే వాళ్ళకి ఒక్క గంటకి 10 పౌండ్లు ఇస్తే, వీళ్ళు ఒక్క గంటలో ఎన్ని కిలోస్ strawberries పిక్ చేయగలరంటారు? నాకైతే అనిపిస్తుంది లాస్ అవ్వచ్చేమో అని. అందుకనే వీళ్ళు ఇలాంటి వ్యవసాయమే ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొన్ని ఫార్మ్స్‌లో అయితే ఎంట్రీ ఫీజు ఇంత అంత ఉంటది. మళ్ళీ అక్కడ వెజిటబుల్స్ పిక్ చేసుకొని ఆ వెజిటబుల్స్ కూడా మనం పే చేసి రావాల్సి ఉంటది. ఇక్కడ ఎప్పుడు చూసినా చలే ఉంటది కదా! సమ్మర్ వచ్చిన వెంటనే అందరూ ఇలాంటి ఫీల్డ్స్‌కే వస్తారండి. ఫ్రూట్ పికింగ్ అని, వెజిటబుల్ పికింగ్ అని అవి కూడా ఆర్గానిక్‌గా మన చేతులతో మనమే పిక్ చేసి ఇంటికి తీసుకువెళ్ళొచ్చు కదా! ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్ ముందుందండి. ఇప్పుడైతే స్ట్రాబెర్రీస్‌ని కొన్ని పిక్ చేసుకుందాం. మీకు కూడా కొన్ని ఇవ్వాలి కదా మరి స్ట్రాబెర్రీస్. అందుకనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్ట్రాబెర్రీ మీకోసమే అనుకోండి. నేను కొన్ని స్ట్రాబెర్రీస్‌నే పిక్ చేశాను. ఇంకా బోల్డంత టైం ఉందిలే, మెల్లమెల్లగా పిక్ చేయొచ్చు. వీడియోస్ తీయడంలో బిజీగా ఉన్నాను. మా పిల్లలైతే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఆటల్లో బిజీగా ఉంటారండి. ఇప్పుడే ఈ స్ట్రాబెర్రీ తోట పక్కనే ఇంకొక చిన్న తోట ఉంది. ఆ తోటని ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. ఇక్కడ మీకు ఇవి ఏం స్టాండ్స్ వేశారో, వాళ్ళు స్ట్రాబెర్రీ మొక్కలు దేనిలో నాటుతున్నారో వాటి కోసం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా అయితే స్టాండ్స్ కోసం మాట్లాడుకుందాము. స్టాండ్స్ అయితే వీళ్ళు జేఈ పైప్స్‌తో చేశారు. ఆ స్టాండ్స్ పైన ఒక పెద్ద గ్రో బ్యాగ్‌ని వేశారు. ఆ గ్రో బ్యాగ్ కూడా ఆర్గానిక్‌ది, బయోగ్రో వాళ్ళది ఆర్గానిక్ గ్రో బ్యాగు. దానిలో ఒక్కొక్క గ్రో బ్యాగ్‌లో 20 వరకు ప్లాంట్స్ పెట్టారు. హోల్స్ చేసేసి. ఇటువైపు ఒక మొక్క, అటువైపు ఒక మొక్క. ఈ గ్రో బ్యాగ్స్ నిండుగా కోకోపిట్ ఉంటుంది. ఈ కోకోపిట్‌లోనే మొత్తానికి స్ట్రాబెర్రీ మొక్కల్ని నాటేశారు. తర్వాత అన్నిటికీ డ్రిప్ పైపులైతే కనెక్ట్ చేశారు. ఒక్కొక్క మొక్క దగ్గర ఒక్కొక్క డ్రిప్ పైప్స్ అయితే పెట్టారు. మొత్తం డ్రిప్ ఇరిగేషనే అండి. ఈ స్ట్రాబెర్రీ తోట మొత్తానికి ఒక్కొక్క డ్రాప్ వాటర్ పడుతూనే ఉంది ఒక్కొక్క నిమిషానికి. ఈ స్టాండ్స్ పైన మొక్కలు గ్రో చేయడం వలన చాలా లాభాలండి. ముందుగా ఏంటంటే వీడ్స్ ఎక్కువగా ఉండవు. రెండోది ఏంటంటే యూకేలో స్నెయిల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. స్నెయిల్స్ బాధ ఉండదు. మూడోది ఏంటంటే ర్యాబిట్స్ ఎక్కువగా ఉంటాయి యూకేలో. ర్యాబిట్స్‌కి కూడా ఈ strawberries అంటే చాలా ఇష్టం కదా! ఆ ర్యాబిట్స్ బాధ కూడా ఉండదు. ఆ strawberries అయితే ఒక 3 ప్యాచుల్లో వేశారండి. ముందుగా అయితే పాలీ హౌస్‌లో వేశారు. ఎందుకంటే వీళ్ళు స్టార్ట్ చేసేదే వింటర్‌లో స్టార్ట్ చేసినట్టున్నారు. అందుకని మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు పాలీ హౌస్‌లో స్టార్ట్ చేశారు. రెండోది ఏంటంటే మీరు ఇందాక చూపించాను కదా! పిక్ చేశాము అక్కడ. మూడోది ఏంటంటే ఇది. ఇవైతే ఇంకా క్రాప్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇంకొక 2, 3 వారాల్లో స్టార్ట్ అవుతుంది. ఈ ఫామ్ అయితే మేడ్ ఇన్ హెడ్‌లో ఉందండి. లండన్‌కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫామ్‌కి రావాలంటే రండి.
ఈ ఫామ్ని ఏదో ప్రమోట్ చేస్తున్నాను అనుకోకండి, జస్ట్ అంతే. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా చాలామంది, పిక్ చేయాలి, తోటలను చూసేయాలి, ఎంజాయ్ చేయాలని. నేచర్ ప్రియుల కోసం అయితే రండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి స్ట్రాబెరీస్ పిక్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్నగా వస్తూ ఉన్నాయి. ఇంకా ఒక 2-3 వీక్స్లో అయితే రెడీ అయిపోతాయి మనం పిక్ చేయడానికి. నేను ఎంత కష్టపడి ఇక్కడ వీడియోలు చేస్తుంటే వాళ్ళు ముగ్గురు అక్కడ కూర్చొని ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కల్టివేషన్ అయితే నాకైతే చాలా నచ్చింది. ఈ స్ట్రాబెరీ వీళ్ళు ఏ పద్ధతిలో నాటారో సేమ్ ఇదే పద్ధతిలో మన ఇండియాలో కూడా మేమైతే ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఇండియా వెదర్లో స్ట్రాబెరీస్ ఎక్కువగా అవ్వవు అనుకోండి, అయినా సరే పాలీ హౌస్ల్లో ట్రై చేద్దాంలేండి. మనం ట్రై చేస్తే ఏది అవ్వదని లేదు కదా, అవుతాయి అన్నీ. ఇక్కడ వ్యవసాయం చూసారు కదా, ఇండియాలో ఎవరైనా ఇలాంటి వ్యవసాయం చేస్తున్నారా? ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఇప్పటి వరకు అయితే బోల్డ్ అన్ని స్ట్రాబెరీస్ని అయితే పిక్ చేసాము. మా చిన్నోడైతే ఒక తుంటరి పని చేశాడు. మా పెద్దోడు బాక్స్లో ఈ స్ట్రాబెరీస్ ఏ ఉన్నా అవన్నీ తీసేసి మా 2 బాక్సుల్లో వేసేసాడు, వాడిని ఏడిపించడానికి. చిన్నోడు ఎప్పుడు నాటియే. ఈరోజైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.